నమస్తే, welcome to ANANTAMUCHATLU. నేను మీ శ్రీలత. అనంతపురం మాజీ ఎంపీ ధరూర్ పుల్లయ్య సోమవారం బళ్ళారిలో తుది శ్వాస వదిలారు. ఉరవకొండ నియోజకవర్గం వజ్రకరూరు మండలం ఛాయాపురం గ్రామంకు చెందిన ధరూర్ పుల్లయ్య కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం ఉన్నారు. ఎంపీగా ఉన్నప్పుడు సాగునీటి కోసం, ముఖ్యంగా తుంగభద్ర జలాల కోసం, హంద్రీనీవా కోసం, కరువు నివారణ కోసం ఎంతో కృషి చేశారు. మాజీ ఎంపీ పుల్లయ్య మరణం రాయలసీమకు తీరని లోటని, నీటి మళ్లింపుతోనే రాయలసీమను సస్యశ్యామలమవుతుందని, ప్రజాతంత్ర శక్తులతో కలిసి ఎన్నో పోరాటాలు సాగించాడని, అలాగే అనంతపురం నగరంలో ఏపీ లైటింగ్స్ పరిశ్రమను స్థాపించి ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిన దార్శనికుడు మాజీ ఎంపీ పుల్లయ్య. రెండుసార్లు ఎంపీగా గెలిచి అనంతపురం పార్లమెంటును ప్రగతి పథాన నడిపించడంతో పాటు అనంతపురం జిల్లాను ఎడారి నుండి కాపాడడం కోసం ఎంతో కృషి చేశారు. సిద్ధాంతాలు వేరైనా జిల్లా అభివృద్ధి కోసం పార్టీలు పక్కన పెట్టి కమ్యూనిస్టు పార్టీ యోధుడు వికే ఆదినారాయణ రెడ్డి గారితో కలిసి పనిచేశారు. వజ్రకరూరు మండలం ఛాయాపురం గ్రామాభివృద్ధికి ఎంతో తోడ్పడి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ఉరవకొండ నియోజకవర్గానికి ఎంతో సేవ చేశారని, ధరూర్ పుల్లయ్య గారి మరణంతో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన ఓ తరం అంతరించిందని ఉరవకొండ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వై విశ్వేశ్వర్ రెడ్డి మరియు అభివృద్ధి వికేంద్రీకరణ సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులు కెవి రమణ తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు.